ఒక ఆలోచనతోని లంబాడీలకు నిద్ర పట్టకుండా, అది టీవీ డిబేట్లైనా, మీటింగులైనా, చర్చలైనా, ముఖాముఖి అయినా, ఎక్కడనైనా కానీ చీల్చి జెండాడుతాడు అరుణ్ కాబట్టి అరుణ్ అడ్డుకోవాలి ఇక్కడ అనేది లంబాడీల కుట్ర. మహబూబాబాదులో అరుణ్ ఆపేటప్పుడు ఒక అడవిలా ఒక పులి ఎక్కడనైనా వేట చేస్తుంది, ఆ చివర్ల జింకల వేట చేస్తుంది, ఈ చివర్ల కణసుల వేట చేస్తుంది, ఇంకొక దగ్గర మడిపోతుల వేట చేస్తుంది అనుకున్నప్పుడు ఆ అడవిలో పులిని బంధించాలని అనుకున్నప్పుడు అడవిలో ఇంకేమైనా జంతువులు ఉన్నాయో కూడా చూసుకోవాలి కదా, చూసుకోవాలా వద్దా? అడవిలో ఒక పులి ప్రమాదకరంగా మారింది, దాన్ని పట్టుకోవాలి అనుకున్నప్పుడు అడవిలో వేటాడే ఇంకొక జంతువు ఉంటది కదా, ఆ లాజిక్ లంబాడీలు మర్చిపోయారు. సుంచ రామకృష్ణ సార్ అంటే చేతిలో ఒక శూలం పట్టుకొని ఉంటాడు, ఆయన డిఈ ఎంప్లాయ్, బలమైన ఉద్యమ కార్యాచరణ చేయడు అనే ఒక మత్తులున్న లంబాడీలు సుంచ రామకృష్ణ సార్ వదిలిపెట్టడం ద్వారా పులిని బంధించగలిగారు కానీ సింహం అనేది వేటాడిందా లేదా మహబూబాబాద్లో? ఆ లాజిక్ను మర్చిపోయి అక్కడ కూడా లంబాడీలు సోయి లేకుండా ఆలోచించిన పరిస్థితులు మనం చూడాలి. రెండవది, ఇంకొక వర్గం అరుణ్ కుమార్ మహబూబాబాద్ వచ్చేది ఉంటే లంబాడా తల్లులు అవమానించారు కాబట్టి లంబాడా మహిళలతో దాడి చేపియాలి. ఎందుకు కుట్రలు నడుస్తాయంటే ఉద్యమాలల్లా? ఒక ప్రశాంతంగా మొదలైన జాయింట్ యాక్షన్ కమిటీ ఉద్యమం ఇవాళ ఎస్సీలను ఆర్గనైజ్ చేసింది, బీసీలు చేసింది, ఓసీలు చేసింది, తెలంగాణ సామాజిక కులాలు చేసింది. తెలంగాణలో ఉన్న లంబాడీల వల్ల ఇవాళ ఆదివాసులకే కాదు, వలసొచ్చిన లంబాడీలతో తెలంగాణ మైదాన ప్రాంతాలకు కూడా నష్టమే ఉన్నది. రేపు పొద్దుగాల రెడ్లు వెలవలే కాదు నాయన, మిమ్మల్ని బొందబెట్టి తెలంగాణకు ముఖ్యమంత్రి సీఎం అవుతారనే వాదాన్ని ఇవాళ ఈ ఉద్యమం తీసుకుపోతుంది శాంతియుత మార్గంలో. కాబట్టి ఈ శాంతియుత మార్గం అనేది రేపు పొద్దుగాల నాలుగు కోట్ల మంది తెలంగాణ వాదులు, ఇప్పుడు ఆదివాసులు మాట్లాడుతున్నాం కదా, ఈ దరికి చేరి ఆ దరికున్న రంగారెడ్డిలో, హైదరాబాదులో, మహబూబ్ నగర్లలో ఉన్న గిరిజనేతర సమాజం అంటే సామాజిక కులాలు కూడా నాలుగు కోట్ల మంది వలస లంబాడీలు మాట్లాడేది ఉంటే రేపు పొద్దుగాల మనకు ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి వీళ్ళు చాలా శాంతియుత పద్ధతిలో పోతారు. కాబట్టి వీళ్ళని కవ్వించి గెలికి మన లోపల కొంచెం ఉడుకు రక్తం గుణాలు ఉంటాయి. వాడు అవతలడు అరే అంటే ఇంద్రబాయ్ అంటాం, వాడు ఒక్కడిదంతా మన పదిదంతా వాతన్నమా. అందుకే ఇక్కడ విగ్రహ రూపాలు ఉన్నారు కదా మనోళ్ళు, దాసీలు చేసిండ్రా. ఆ ఆ జెనెటిక్ను వాళ్ళు ఆయుధంగా చేసుకొని అరుణ్ కుమార్ అనే వ్యక్తిని రెచ్చగొట్టి మహబూబాబాద్లో కనుక దింపగలిగేది ఉంటే వాళ్ళకి తెలుసు, నేను తలుచుకుంటే పోలీసు వాళ్ళు కాదు, వాళ్ళ తాతలున్నా పోయేటోడు, సొరంగం తోముకొని పోయేటోడు మహబూబాదు. సారు చెప్పినా నేను తొమ్మిది గంటల సమయంలో అరుణ్ నువ్వేం చేస్తావో తెలియదు కానీ నువ్వు మహబూబాబాద్లో ఉండాలి.
కొద్దిసేపు బాంచేత ఎట్లా ఆపుతారో చూస్తా. ఎట్లా ఆపుతారు? ఆపితే తాడువాయలు ఆపాలి, ఎటున్నా ఆపాలి. తాడువాయలు ఆపితే నడిచిపోతా గంగారానికి, గంగారపోల వెహికల్ రాదా? ఆ మధ్యలో ఏడు కూర్చోంటే నన్ను ఎవడు ఆపుతాడు? అరుణ్ కుమార్ ఎవడో ఇప్పుడు మెయిన్ ఫిగర్ అందరికి తెలుసా? పోవుడు సమస్య కాదు సార్ అన్నప్పుడు నాకు కూడా కొంచెం ఉడుకు రక్తం వచ్చింది. ఏ బరాబర్గా దిగుతా సార్, నేను తగ్గేదిలే, నేను వస్తానన్న మేడం చెప్పింది కదా. కానీ తొమ్మిదిన్నర పది గంటల సమయంలో మన ఆదివాసీ అడ్వకేట్ ఆనంద్ ఒక సమాచారం నాకు ఇచ్చిండు. అన్నా చాలా పకడ్బందీగా స్టేట్ ఇంటెలిజెన్స్, రాష్ట్ర డీజీపీలు డైరెక్ట్గా ఇంటెలిజెన్స్ ఎస్పీలే మనకు ఫోన్ చేసి, అరుణ్ నువ్వు ఒక్కసారి ఆగాలి, మహబూబాబాద్ మీటింగ్ కనుక నువ్వు ఆగేది ఉంటే రాష్ట్రంలో నువ్వు ఎక్కడ మీటింగ్ అయినా పోవచ్చు, మహబూబాబాద్ కనుక నువ్వు ఆగేది ఉంటే రాష్ట్రంలో ఎక్కడికైనా పోవచ్చు నువ్వు, కానీ మహబూబాబాద్ కనుక పోయినావనుకో రాష్ట్రంలో నిన్ను ఎక్కడ తిరగకుండా నీ మీద కేసులు ఫైల్ చేసి హింసాత్మక సంఘటనలు సృష్టించాలనే ఒక కుట్రతోని లంబాడీలు ఉన్నారు. కాబట్టి నువ్వు ఆగాలన్నప్పుడు మేము ఆలోచనలో పడ్డాం. ఎందుకంటే గోసపడి ఉద్యమంలో వచ్చినాం మేము, నష్టపోయి ఉద్యమంలో వచ్చినాం మేము. కాబట్టి లంబాడీలు అయితే పద్మవ్యూహం పన్నిండ్రు. పద్మవ్యూహంలో అభిమన్యుడు చిక్కినంత ఈజీగా అరుణ్ చిక్కాడు కదా, అరుణ్ చిక్కాడు కదా. అప్పుడు మేము ఒక ప్రణాళిక చేస్తా, నేను వస్తలేను. ఎందుకంటే స్టేట్ ఇంటెలిజెన్సే ప్రత్యేకంగా దిగి వాళ్ళ నన్ను ఆపాలని చూస్తాందంటే లంబాడీలు అక్కడ చాలా పక్కడు బందీగా యువకులు మహిళలు ఆర్గనైజ్ అయ్యి అరుణ్ కుమార్ రాగానే దాడి చేస్తారు. అరుణ్ మీద దాడి జరగంగానే ఇక్కడ ఉన్న యువకులు ఆగుతారా?
ఆగం.
ఆగుతారా?
ఆగం.
ఆగనప్పుడు తన్నుకుంటాం, తన్నుకున్నప్పుడు అక్కడ కాళ్ళు చేతులు ఇర్రగొట్టుకుంటాం, అవసరమైతే చంపుకుంటాం కావచ్చు. అప్పుడు ఈ ఉద్యమం బ్యాన్ అని వాళ్ళ గవర్నమెంట్ ఇంటూ మార్క్ వేసింది అనుకో.